అరే వా, బుమ్రా మరో ICC award గెలిచేసుకున్నాడుగా బాస్. ఇప్పటికే ICC test cricketer of the year 2024 గెలుచుకున్న మన బుమ్రా ఇప్పుడు ICC cricketer of the year 2024ని కూడా సొంతం చేసేసుకున్నాడు. ఈ పోటీలో ఆసీస్ నుండి ట్రెవిస్ హెడ్ ఉన్న, ఇంగ్లాండ్ నుండి హ్యారీ బ్రూక్, జో రూట్లు ఉన్న సైడ్ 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 ప్లీజ్ అంటూ వీరందరినీ వెనక్కి నెట్టి మన బుమ్రానే అవార్డుని అందుకున్నాడు. దీంతో ఇండియా నుండి ICC cricketer of the year గెలుచుకున్న 5వ ఇండియన్ క్రికెటర్ అయ్యాడు మన బూమ్ బూమ్ బుమ్రా. ఇంతకుముందు 2004లో రాహుల్ ద్రావిడ్, 2010లో సచిన్ టెండూల్కర్, 2016లో రవిచంద్రన్ అశ్విన్, 2017, 2018లో కింగ్ కోహ్లీ గెలుచుకున్నారు. మరి ఈ అవార్డు దక్కించుకోవడానికి బుమ్రా 2024లో ఏం చేశాడయ్యా అంటే, గత సంవత్సరం 13 టెస్ట్ మ్యాచ్లు ఆడిన జస్ప్రీత్ ఏకంగా 71 వికెట్స్ కూల్చాడు. 8 టీ20లో 15 వికెట్స్ తీశాడు. చెప్పాలంటే 2024 T20 World Cup teamindia గెలవడానికి ప్రధాన కారణం జస్ప్రీత్ బుమ్రానే. మీకేమైనా డౌట్ ఉందా? అస్సలు డౌట్ పెట్టుకోకండి, ఎందుకంటే ఆ మెగా టోర్నీకి ప్లేయర్ ఆఫ్ the tourney బుమ్రానే. So he is the main pillar. మరి బాస్, మన Jasprit Bumrah ఈ ప్రతిష్టాత్మకమైన ICC awards గెలుచుకున్నందుకు మీలో ఎంతమంది ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారో వీడియోకి లైక్ కొట్టండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని కొంచెం కొంచెం మోమాట పడకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.